ఈరోజు miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి నేను నా miryalaguda కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న పట్టణ పారిశుద్ధ్య స్వచ్ఛంద కార్యక్రమం పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రి నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, నేను నా miryalaguda అని ప్రతి ఒక్కరూ miryalaguda వాసి గర్వంగా చెప్పుకునే విధంగా miryalaguda నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మొదట పట్టణ పారిశుద్ధ్య కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. వర్షాకాలంలో డ్రైనేజీల మూలాన దోమలు అధికమై ప్రజలు విషమ రోగాల బారిన పడే అవకాశాలున్నాయి. వాటిని నియంత్రించాలి అనే ఉద్దేశంతో మొదట ఈ పట్టణ పారిశుద్ధ్య స్వచ్ఛంద కార్యక్రమం ఎంచుకోవడం, తెలంగాణ రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాలు మన miryalaguda వైపు చూసే విధంగా చేయాలనేది మా యొక్క ప్రథమ లక్ష్యం. దానికి అధికారులు, ప్రజల సహకారం కూడా చాలా అవసరం అన్నారు. మన నియోజకవర్గం పారిశుద్ధ్యంలో, విద్యలో, వైద్యంలో, సామాజిక న్యాయంలో ముందుండే అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు స్వచ్ఛందంగా వచ్చిన లయన్స్ క్లబ్ వారికి, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పారిశుద్ధ్య కార్మికులకు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, జనహిత్రి ఫౌండేషన్ వారికి, ఫోటోగ్రాఫర్స్ యూనియన్ వారికి, కాంగ్రెస్ నాయకులకు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఈ రోజు కార్యక్రమంలో భాగంగా పన్నెండు వార్డులలో ఈ కార్యక్రమం సాయంత్రం వరకు కొనసాగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ వారి వారి వార్డులలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మాటలు చెప్పడమే కాకుండా తాను ఆచరించునంటూ పారిశుద్ధ్య కార్మికుడి అవతారం ఎత్తిన ఎమ్మెల్యే పలు వార్డులలో పారిశుద్ధ్య కార్మికులతో డ్రైనేజీలు శుభ్రం చేశారు. ప్రజలిచ్చిన ఐదేళ్ల అవకాశాన్ని రాజకీయ నాయకుడిగా కాకుండా ప్రజా సేవకుడిగా miryalaguda అభివృద్ధి కోసం పనిచేస్తా అన్నారు.
ట్రాఫిక్ చాలా ఇబ్బంది అయిపోతుంది. వీలున్నంత వరకు పార్కింగ్లలో కానీ బళ్ళు పెట్టడంలో కానీ ఏదైనా సరే ఆ మోరి దాటే వెనకాల ముందుండాలి, కానీ మోరి కింద మటుకు ఎవరుంటే మటుకు దానికి శిక్ష పడతారు. మీరు ఎవరన్నా ఉన్నా కానీ ఒక్కడ మీ వార్డులలో ఉన్న వాళ్ళు ఎవరన్నా అక్కడ రోడ్డు మీద పనులు చేసుకున్న వాళ్ళని గుర్తించి మీరు పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకి అందించే విధంగా వాళ్ళని మానిటరీ చేసుకొని, బాబు అట్లా కాదు ఇట్లా కాదు, ఇది మన కోసం పెడుతున్నారు, మన ప్రజల కోసం పెడుతున్నారు, గ్రామస్తుల నుంచి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడకుండా, లేకపోతే బజార్లో తిరిగే వాళ్ళకి ఇబ్బంది పడకుండా పార్కింగ్ విషయంలో బళ్ళు విషయంలో మనందరం కలిసిమెలిసి. నాదొకటే కోరిక, miryalaguda కొద్దిగా మార్పు ఒక సింగపూర్లో ఎట్లయితే ఉందో సరే miryalaguda సింగపూర్ అయితే చేయలేం, కానీ సింగపూర్లో ఉన్న భాగాన్ని ఒక ఫైవ్ పర్సెంట్ అన్న మనందరం నేర్చుకుందాం అనే ఉద్దేశంతో నేను హండ్రెడ్ పర్సెంట్ అడగట్లేదు, ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మారుదాం. ఈ రోగాలు రాకుండా అంటువ్యాధులు రాకుండా మనందరం కలిసిమెలిసి పోరాడాలి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకనంటే నేను మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మా ఇన్ఛార్జీలకి, కౌన్సిలర్స్ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే రోజులలో మనందరం చెయ్యి చెయ్యి కలిపే పనిచేసి ప్రజలకి ఎంత దగ్గర అవ్వాలా, ఏ రకంగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వాళ్ళకి తీసుకెళ్లాలా, లేకపోతే వాటిల్లో ఇంకేమైనా పనులు ఉన్నాయా, అవి చేయించుకునే విధంగా మన మున్సిపాలిటీ కానీ లేకపోతే పోలీస్ అధికారుల దగ్గర కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కానీ చేయవలసిన బాధ్యత మనందరికీ ఉంది. దయచేసి miryalagudaలో ముఖ్యమైన ఏరియా హాస్పిటల్ ఇది ఒక దేవాలయం కింద లెక్కేసుకోవాలి మనందరం. ఎందుకనంటే మనకి యాక్సిడెంట్ అయినా ఏ రోగం వచ్చినా ప్రభుత్వం ముందు ఫస్ట్ తీసుకొచ్చేది ఫస్ట్ ఎయిడ్ కోసం ఏరియా హాస్పిటల్కి. కానీ దీన్ని శుభ్రంగా ఉంచుకోకుండా దీన్ని అశ్రద్ధ చేసుకుని మనం ప్రైవేట్ హాస్పిటల్స్లో ప్రైవేట్ హాస్పిటల్ బిల్లులు కడతానికైతే ఎంత అయినా కడుతున్నారు కానీ దీన్ని ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు.
హలో భయ్యా,
మొన్న మొన్న ఈ మధ్యనే నవీన్ గారు పుట్టినరోజు సందర్భంగా నేను అడిగా, నవీన్ గారు మీరు పుట్టినరోజు చేసుకుంటారు, ఎన్నెన్నో ఖర్చు పెడుతున్నారు, నేను దీనికోసం కొద్దిగా మౌలిక సదుపాయాలలో బెడ్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, ఏసీలు కావచ్చు, ఏవైనా సరే నీ పుట్టినరోజు సందర్భంగా ఈ ఏరియా హాస్పిటల్కి ఏమంటే ఏమంటే అన్న నీ ఇష్టం, దీంట్లో ఏం కావాలో చేసుకోపో, నేను ఫ్యాన్స్ కానీ ఏసీలు కానీ బెడ్స్ కానీ నా చేతనైనంత వరకు ఇస్తా అన్నాడు.
బడో కనుకో బడి కుదురు కొన బడో కరు तेरा प्रोग्राम आज गवर्नमेंट हॉस्पिटल आज।
అట్లా ఎవరు పుట్టినరోజు వచ్చినా ఎక్కడ వచ్చినా సరే ఏ కార్యక్రమం వచ్చినా ఇలాంటి వాటిలలో గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, బస్ స్టాండ్స్ కావచ్చు, మార్కెట్ ఏరియాలలో కావచ్చు, ప్రభుత్వ వైద్యశాలలు ఉన్న చోట మనం చాలా శుభ్రంగా ఉండాల్సిన బాధ్యత. వాడు వేసిపోయాడే నేను తీస్తే ఏమనుకుంటాడు, నేను తీస్తే నాకు ఏమైనా ఫీలింగ్ ఉంటుంది అన్న మటుకు దయచేసి ఎవరు అనుకోవద్దు. ఎవరు అక్కడ ఏ వస్తువు వేసినా తెలుసో తెలియక వేసినా కానీ మనం దాన్ని తీస్తే మన గౌరవాన్ని మన miryalagudaని కాపాడుకునే విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సంఘాలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అతిథులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నిజంగా హ్యాట్సాప్ చెప్తున్నా నేను. ఈరోజు మీలో ఉన్న ఈ ఐక్యత ఎప్పటికి ఉండాలా, మనందరం కలిసి పనిచేయాలా. ముఖ్యంగా రమేష్ గారు మాకు ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఈరోజు వెయ్యి మందికి టిఫిన్ పెట్టినాడని అన్నాను. ఆ విధంగా చెప్పుకునే విధంగా ఉండాలి మనం. ఈ రోజు ఎందుకు చెప్తున్నాం, ఆయన పెట్టాడు కాబట్టి చెప్తున్నాం. అలాగే స్కూల్స్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు కనుక స్వచ్ఛందంగా చేస్తే, స్వచ్ఛందంగా బయటకు వచ్చేసేసి ప్రభుత్వ పాఠశాలలను ఎవడుండరు, మనకి మించిన బాలుడు ఎవడుండడు అనేది ప్రతి ఒక్కరు గుర్తు చేస్తున్నాను నేను. దయచేసి ఎవరికైనా బోరు కొడితే క్షమించండి. నేను ఒక మెసేజ్ మనం miryalagudaకి వెళ్ళాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మాట్లాడుతున్నా నేను. ఎందుకంటే దయచేసి, ఎందుకంటే చాలాసేపు నిలబడి ఉన్నారు, చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు ఇక్కడ, పూర్తిగా గౌరవించండి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ వైద్యశాలలు, వ్యవసాయదారులని గుర్తించి ఈ మూడు మూడు భాగాలుగా శివుడికి రెండు కళ్ళుండి మూడో కన్ను అన్నట్టు ఆ మూడో కన్ను మనకు వ్యవసాయదారుడు అవుతాడని ప్రతి ఒక్కరిని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా అధికారులకు కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నా, మీరు ఎవరు చేదరించుకోవద్దు. ఎవరు వచ్చినా కానీ డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే నాకన్నా పెద్దోళ్ళు వాళ్ళు చదువుకున్న దాంట్లో కానీ దేంట్లోనైనా సరే అధికారులకు ఒకటే విన్నవించండి, ఎవరు ఆఫీస్కి రానివ్వండి, వాళ్ళని మర్యాదగా పలకరించి వాళ్ళ సమస్యను తెలుసుకుంటే.
అప్పుడు ఎప్పుడైతే అది డిస్పోజల్ డిస్పోజల్ ఎంత ఫాస్ట్ ఉంటే ఎదురు ఎవరు అవుతారు. నా పాలసీ కూడా అది. నేను పొద్దున్న ఎనిమిదింటికి దిగుతాను. నన్ను కొంతమంది అడిగారు ఈ మధ్య, ఏంది ఎమ్మెల్యే కాంప్లెక్స్ జనాలు జరిగిందని అంటే మేము అక్కడ ఉంటామని చెప్పిన. వచ్చి రెండు గంటల్లో వాళ్ళందరినీ వెయిట్ చేస్తే మనకు వచ్చేది లేదు. కానీ జనాలకి మెసేజ్ ఏమవుతుంది, ఎమ్మెల్యే గారు పొద్దున్న ఎనిమిదింటి పైన ఉంటాడనే ఉంటుంది. కానీ మనం పదింటికి వస్తే రెడీ వచ్చేసరికి ఈలోపు వచ్చిన జనాలందరూ కొంతమంది ఏ నేను ఇంకా నిద్రపోతుందా, ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టించుకోవట్లేదు ఏంది, ఈ రకమైన మెసేజ్లు పోతుంది. అందుకని అధికారులు కానీ ఆర్టీఓ గారు కానీ డిఎస్పీ గారు కానీ ఎంఆర్ గారు, ఎందుకంటే మీకు ముఖ్య పాత్ర ఉంటుంది ఇక్కడ. మీ కింద చేసే సభ చేసి కూడా ఉంటుంది కాబట్టి మీరు తప్పుగా అనుకోవద్దు. నేను ప్రజలు అడుగుతున్నాను నన్ను వాడు తప్పుగా అనుకోవద్దు. ఒక తమ్ముడిగా, ఒక మీ అందరికీ శిష్యుడిగా, మీరందరూ గురువులే, మీకు శిష్యుడిగా అడుగుతున్నా, మా పనులు వేయొచ్చినా సరే వీలున్నంత ఫాస్ట్గా డిస్పోజల్ చేయండి. ఆఫీసు దగ్గర జనాలు వెయిట్ చేయబాకండి. అది ఉన్న కాడి నుంచి బ్రోకర్ వ్యవస్థ, ఇంకో వ్యవస్థ అన్నీ తయారవుతూ ఉంటాయి. ఆ వ్యవస్థలన్నింటినీ తీసేయాలనే ఉద్దేశంతోనే నేను మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాను. నేను దయచేసి నేను పొద్దున్న మీకు ఫోన్ చేస్తున్నాను మనకు వేరే రకంగా అనుకోండి. నేను నా miryalaguda లో భాగంగా ప్రతి ఒక్కరూ కష్టపడాలి, ప్రతి ఒక్కరూ పనిచేయాలని. అలాగే
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి,
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
ఆయన మరిపోయి మరిపించాలి మనం, ఆయన మర్చిపోవాలి ప్రజలు. నేను అనేది
మీరు వస్తున్నారని చూస్తున్నారు. దసరా శివాని స్కూల్ ఇక్కడ నుంచి బైపాస్ దాకా ట్యాంకర్ తెచ్చుకునే తెచ్చుకుంటారు.
ఇంకోటి లాస్ట్ కంప్లైంట్ గారు,
మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు
ఈ రకంగా నీరు పారాల. ఈ ఎందుకంటే ఇవాళ ఏంటంటే మొత్తం క్లీన్ చేస్తున్నాం.
అన్నదాతకి అన్నదాతగా అవుతాడు.
ఇంకా నెక్స్ట్ ఎక్కడ సెకండ్ మీదే
ఆగిపోయింది, చేయమంటే కూడా చేయట్లేదు సార్.
మీ కంప్లైంట్స్ తీసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో అనంతపురం వల్ల అన్ని క్లీన్ చేయాలనే ఉద్దేశం మీకు.
వారు ఎంతవరకు
వాళ్ళ అక్కడ ఏదైనా ఉన్న ప్రాబ్లం ఉందా ఏఎస్ఐ గారు? ఇప్పుడు ఆ మేడం వాళ్ళు కంప్లైంట్ ఉంది అక్కడ
దేశమాతకే అన్నాన్ని నైవేద్యం
చూడండి
ఎక్కడ ప్రాబ్లం.
చేసే రైతులను పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చే
సార్, అక్కడ గురువారెడ్డి సార్ వాళ్ళ ఇంటి వరకు క్లీన్ చేస్తారు. బిల్డింగ్ మీరే చూడండి సార్, అక్కడ వరకు చెత్త లేదు, ఇక్కడ వరకు ఎందుకు ఉంది చెత్త చెప్పండి మీరు. ఈ ఈ మొక్కలు ఎందుకు ఉన్నాయి ఇక్కడ? అక్కడ వరకు లేవు, ఇక్కడ ఎందుకు ఉన్నాయి చెప్పండి. బిల్డింగ్ వరకు అంటే అది ఏమన్నా గొప్ప?
అందరి వాడు అందరిలో
సార్ ఆపేసి
సాయంత్రం నేను సాయంత్రం బ్లీచింగ్ పౌడర్ వాడాను.
ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా
లాస్ట్ డేట్ అది ఆరు
అక్కడ దాకా ఉంది సార్. అక్కడ అక్కడ
ఎవరు వాడు ఇది? ఎవరు వాడు? మనకి ఎంత ఉన్నాయి ఇదంతా
ఒకటా రెండా ఎన్నెన్నో మెడికల్ క్యాంపులు పెట్టాడు, కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
మొత్తం ఎంత ఆ పైన అక్కడి నుంచి ఈ దాకా నెక్స్ట్ టైం దాంట్లో ఎట్లా డిపార్ట్మెంట్ చేయండి. మీరు మటుకు ఐడి ప్లాట్స్ మటుకు కంపల్సరీ గుర్తించండి.
వృద్ధుల మెరిసే కన్నులలో తల్లిదండ్రుల రూపం చూస్తాడు. బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
ప్రాణం వీడిన తనువులకి వైకుంఠ రథాన్ని ఇచ్చాడు. కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
భూప్రళయంగా వచ్చిన కరోనా బాధలను గమనించాడు. కరోనా కాలంలో జనమంతా క్వారంటైనులో ఉంటుంటే,
కరోనా కాలంలో జనమంతా క్వారంటైన్లో ఉంటుంటే,
తన ప్రాణాలను లెక్క చేయక ప్రజలకు సేవలు చేశాడు. వందల మందికి ఆనందయ్య మందుల పంపిణీ చేశాడు.
వందల మందికి ఆనందయ్య మందుల పంపిణీ చేశాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు. అందరివాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి,
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.